భారత్ తల వంచుతుందా? అమెరికా టారిఫ్ల ఒత్తిడికి భారత్ వెనక్కి తగ్గుతుందా? Trump మాటలు దీన్నే చెప్తున్నాయి. Trump వలసలు, సుంకాల పెంపు వంటి చర్యలతో భారత్ కు చికాకు పెడుతున్నాడు. ఇదే టైంలో ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్ రావడం ఆసక్తికరంగా మారింది. అయితే తనకు ప్రయోజనం లేకుండా అమెరికా ఏ నిర్ణయం తీసుకోదు, ఏ పర్యటన ఉండదు. అందుకే ఇప్పుడు జేడీ వాన్స్ టూర్ లక్ష్యం ఏమిటనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దానిపై ఇప్పుడు Trump మాటలతో స్పష్టత వచ్చిందని భావించవచ్చు. అమెరికా వస్తువుల దిగుమతుల విషయంలో టారిఫ్లను మరింతగా తగ్గించుకునేందుకు ప్రధాని మోడీ అంగీకరించినట్లు Trump చెప్తున్నాడు. భారతదేశం సుంకాలను తగ్గిస్తుందని తనకు అర్థమైందని Trump తన ఓవల్ కార్యాలయంలో మీడియాకు తెలిపాడు. అమెరికాకు విదేశాలలో ఉన్న పదిహేను వాణిజ్య ఒప్పందం భాగస్వాములలో భారత్, చైనా కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాషింగ్టన్లో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై భారత్, అమెరికా అధికారులు చర్చలను ప్రారంభించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ సమావేశాలలో టారిఫ్ల విషయంలో కీలక ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది.